ఈ మధ్య సెలబ్రిటీస్ తమ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా బాయ్ ఫ్రెండ్స్ని, గర్ల్ ఫ్రెండ్స్ని వినూత్నంగా ఫ్యాన్స్కి పరిచయం చేయడానికి ట్రై చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అలాగే రీసెంట్గా బిగ్ బాస్ సీజన్ సిక్స్లో ఫేమ్ తెచ్చుకున్న యాక్ట్రెస్ ఇనయ తన బాయ్ ఫ్రెండ్ని పరిచయం చేశారు. కాకపోతే ఆమె షేర్ చేసుకున్న ఫొటోస్ కాస్త పర్సనల్గా ఉండడంతో చాలామంది నెటిజన్స్ ఆమెని తిట్టిపోస్తున్నారు. అయితే ఇనయ మాత్రం తనకి పాజిటివ్గా కామెంట్ చేసిన వారికి రిప్లై ఇస్తూ మిగతా వారిని ఇగ్నోర్ చేస్తున్నారు. ఇక inaya సుల్తానా గురించి చెప్పాలి అంటే బిగ్ బాస్ సీజన్ సిక్స్కి ముందు ఆవిడ గురించి ఎవరికీ పెద్దగా తెలీదు. బిగ్ బాస్ సీజన్ సిక్స్లో పాల్గొన్న తర్వాత ఇనయా సుల్తానాకి మన తెలుగు రెండు రాష్ట్రాల్లో మంచి క్రేజ్ వచ్చిందనే చెప్పాలి. అటు మోడల్గా, యాక్టర్గా, అలాగే ప్రమోషన్స్ చేస్తూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటున్నారు. ఇక మా బాయ్ ఫ్రెండ్ గురించి చెప్పాలి అంటే అబ్బాయి పేరు గౌతమ్ కొప్పిశెట్టి. అతను ఒక జిమ్ ట్రైనర్. వీరిద్దరూ ప్రస్తుతం గోవా వెకేషన్లో ఉన్నట్టు తెలుస్తోంది. మరి ఆ ఫొటోస్ని మీరు చూసేయండి. మరి ఇనయా సుల్తానా షేర్ చేసుకున్న ఫొటోస్ మీకు ఎలా అనిపించాయో కామెంట్స్లో చెప్పండి.